వీడియో బాది జాకే బుద్ధ అప్పలనాయుడు గారు, జాకే
వేపాడ వేపాడ మండలం, విజయనగరం జిల్లా వేపాడ మండలం జాకేరు గ్రామ సర్పంచ్.
బుద్ధ అప్పలనాయుడు గారు,
ఆ మండలం ఎదురు చెప్పే ఉన్నాయి, నేను చెప్తాను.
విజయనగరం జిల్లా
వేపాడ మండలం జాకేరు గ్రామం.
వేపాడ మండలం జాకేర్ గ్రామం బుద్ధ అప్పలనాయుడు గారు పెళ్లి కూతురికి పట్టు చీర, మంగళసూత్రం కానుక ఇవ్వడం జరిగింది.
ఓకేనండి. అలాగే మన చాలామంది చాలా ఆస్తులు సంపాదిస్తారు, కానీ అది అందరికీ కూడా కొంతమందికే సాధ్యం అవుతుంది, కొంతమందికే అది అందరూ చేయలేరు. కానీ ఎంత ఆస్తి సంపాదించామనేది కాదు, ఏ గ్రూపులతోటి సంబంధం ఉండదు, ఎవరితోటి సంబంధం ఉండదు. సింగిల్ హ్యాండ్ ఎంత సంపాదించేది అనేది కాదు ఇక్కడ. ఇప్పటికీ ఈయన చేతుల మీదుగా ఆడపిల్లలకి 103వ సూత్రాలు, ఇప్పుడు ఇది 103వది.
103 సూత్రాలు,
మా యాదీరంలోనే 2 సూత్రాలు ఇచ్చారు నాకు పరిచయం అయిన తర్వాత.
103 సూత్రాలు.
ఇది ఒకటండి, ఇంతలో ఉన్న గొప్పతనం ఏంటంటే, ఈ గ్రూపులు ఉన్నాయంటే నిన్ను అడగాల నిన్ను అడగాల అంటారు, కానీ ఒకటే ఫోన్ కాల్, ముక్కు మొహం తెలుసా తెలీదా అనేది కాదు ఇక్కడ ఇంపార్టెంట్. సార్ ఇక్కడ వాళ్ళ పరిస్థితి ఇది అంటే సరేనమ్మా అని ఒక్క రెస్పాన్స్, అది ఎంతమందిలో ఉంటుందండి. కోట్లు సంపాదించినా రాదండి. అక్కడ కోట్లు పెట్టవసరం లేదు, ఒక్క రూపాయి చాలు. చూడండి, మనకి ఎన్ని కోట్ల జనం ఉన్నారు, 135 కోట్ల జనం ఉన్నారు. ఒక్క రూపాయి వేసినా 135 కోట్లు అయిపోద్ది. అలాంటి కొన్ని కోట్ల జనంలోని ఇలాంటి వాళ్ళు ఒక్కరు ఉంటారండి. ఒకటండి, పట్టణాల్లోని పల్లెటూరులోని పుట్టినోళ్ళ కన్నా పచ్చని వాతావరణం ఒక పల్లెటూరులోని పుట్టినటువంటి వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రుల వారసత్వం కొద్ది కష్టాల్లో పుట్టి కష్టాల్లో పెరిగిన వాళ్ళకి మాత్రం ఇలాంటివి మాత్రం తొందరగా వస్తాయండి. ఇతరులు ఉన్న గొప్పతనం ఏంటంటే పుట్టింది పెరిగింది పల్లెటూరు, అనురాగాలు, ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు, కష్టం, సుఖం, లేమి, కలిమి అన్నీ కూడా తెలుసు. అందువల్ల ఇతను ఈ ముందుకి అడుగేయటాన్ని వీళ్ళ తల్లిదండ్రులు ఆశీర్వాదాలు, అలాగే ఈ ఇచ్చినటువంటి వాళ్ళ ఆశీర్వాదాలు కూడా ఉండి ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఇతను ఇంకా ఇలాంటి ఎన్నో చెయ్యాలని మనస్ఫూర్తిగా ఈ అమ్మవారు ఈయన వైపు చూడాలని, ఇంకా ఇంకా ఎన్నెన్నో చెయ్యాలని నేనైతే మరీ మరీ కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
మా భగవంతుడు ఇచ్చిన దాంట్లో మనం రూపాయి ఇవ్వడం కోసం మీ తరపు నుండి కాదు, నీ తరపు నుండి కాదు, మన కవర అన్నటువంటి విషయానికి వస్తే గ్రూప్ ఫ్యామిలీ అయి ఉండి వాళ్ళకి ఎటువంటి ఆధార వనరు లేకుండా ఉన్నట్టయితే వాళ్ళ కంపల్సరిగా మీరు ఎక్కడి నుండి ఫోన్ చేసినా నేను కంపల్సరీ నా సన్మానం మటుకు మీకు చేస్తాను.
అలాగే
లేదా సన్మానం అది ఎలాగైనా మనకు మనవాళ్ళు.
మీలాంటి వ్యక్తి ఉండడమే చాలు సార్.
ఓకే.
అలాగ అందరూ ఆ మాట అన్నారు, అది చాలు సార్.
చాలా మందికి అండి, అంటే మన కమ్యూనిటీలో లేనప్పుడు ఒక అమ్మాయికి తండ్రి చెప్పారు.
ఉంది సార్.
కాదు, అక్షింతలు.